టిడిపి కేంద్ర కార్యాలయం సీఎం చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్ విచారణకు సహకరించడం లేదని డిఎస్పి మురళి తెలిపారు. తన ఫోన్ కూడా తనకు అప్పగించడం లేదని చెప్పారు. ఇవాళ 2 గంటల పాటు ఆయనను 27 ప్రశ్నలు అడిగామని, కానీ అన్నిటికీ పొంతనలేని సమాధానం చెబుతున్నారని పేర్కొన్నారు.
2021లో జరిగిన కరకట్ట వద్ద జరిగినటువంటి దాడికి సంబంధించి అందులో ప్రథమ ముద్దాయి అయినటువంటి జోగి రమేష్ గారికి ఈరోజు నోటీస్ ఇచ్చి పిలిపించడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చిన విచారణలో తేలిన అంశాలను బట్టి, అలాగే సాక్షులు చెప్తున్న సాక్ష్యానికి, గతంలో ఇతను చెప్పినటువంటి సాక్ష్యానికి, అలాగే ఈ కేసులో ఇతర ముద్దాయిలు చెప్పిన సాక్ష్యానికి కొంత పొంతనలేని సమాధానాలు టాలీ అవ్వకపోవడం వలన వాటిని అన్నీ కూడా నోటీస్ ఇచ్చి పిలవడం జరిగింది. అలాగే అందులో కొన్ని సాక్ష్యాలను కూడా మాకు వశపరచమని చెప్పడం జరిగింది. అతను కొన్నిటికి సమాధానం చెప్పాడు, కొన్నిటికి సరిగ్గా సమాధానం చెప్పలేదు. అవసరమైతే మరలా ఇంకోసారి నోటీస్ ఇచ్చి పిలిపిస్తాం.
సరే, దాదాపు
Thank you. 27 క్వశ్చన్లు వేసాము, వేయడం జరిగింది. 11 గంటలకు స్టార్ట్ చేసాం, మీ ఎదురుగానే 1 గంటకి క్లోజ్ అయింది.
ఆ క్వశ్చన్స్లో ఎన్నింటికి సమాధానం?
27 క్వశ్చన్లకి అతను ఏదో ఒక సమాధానం చెప్పాడు. కొన్ని సాటిస్ఫై అయ్యి ఉన్నాయి, కొన్ని పొంతనలేని సమాధానాలు ఉన్నాయి.
సార్, మొన్న జోగి రమేష్ అనుచరులు,
అవి కొన్ని ఏంటంటే అతను వాస్తవ విరుద్ధమైన సమాధానాలు ఉన్నాయి కొన్ని.
మొన్న వాళ్ళ అనుచరులు
ఈ యాంగిల్స్లోనూ విచారించాము.
సార్
అవన్నీ ప్రస్తుతం విచారణ దశలో ఉంది కాబట్టి మీకు వివరంగా అయితే చెప్పలేము, అది ఇన్వెస్టిగేషన్కి ఆటంకం జరుగుతుంది కాబట్టి.
సోషల్ మీడియా అకౌంట్లు ఇచ్చారు
ఛార్జ్షీట్ వేసిన తర్వాత వివరాలన్నీ చెప్పగలుగుతాం.
సార్. సోషల్ మీడియా అకౌంట్లు ఇచ్చారా సార్?
ఈ ఫోన్ స్వాధీనం పరిచే విషయంలో కూడా
సోషల్ మీడియా అకౌంట్లు
సోషల్ మీడియా అకౌంట్స్ కలెక్ట్ చేస్తాం, అవి కూడా వెరిఫై చేస్తాం. ఇప్పుడే ఈరోజే కలెక్ట్ చేస్తాం మేము.
గతంలో లేవన్నాడు కదండి.
అప్పుడు లేవన్నట్లుగా అవన్నీ
సార్, గతంలో మీరు ఫోన్లు అడిగారు, ఇప్పటికీ వాళ్ళు ఫోన్లు ఇస్తామని చెప్పి
ఇవ్వలేదు, ఇప్పటికీ ఇవ్వలేదు ఫోన్లు.
ఇప్పుడు ఎంత
మేము అప్పుడున్న ఆ సిమ్ని ఇవ్వమనే చెప్తున్నాం, దర్యాప్తులో ఆ సిమ్ ఇచ్చి సహకరించమని చెప్తున్నాం. ఈరోజు కూడా అతనికి అడగడం జరిగింది, అతను దాన్ని ఇవ్వలేదు.
సార్
సార్, ఈ కేసులో ఇప్పటివరకు
అదే రికార్డ్స్ను అదే కోర్టు ముందు కూడా హాజరుపరుస్తాం.
కోర్టు గైడ్లైన్స్ ప్రకారమే మేము వెళ్తున్నామని చెప్పి వాళ్ళు
కోర్టు వారు పోలీసులు సహకరించమని చెప్పారు. మేము సహకరించడం ఇన్వెస్టిగేషన్లో భాగంగా అప్పుడు వాడినటువంటి సెల్ ఫోన్ను, అలాగే అప్పుడు వాడినటువంటి సిమ్ను కూడా వశపరచమని చెప్పాము. వశపరచవలసిన బాధ్యత వారికి ఉంది, ఇన్వెస్టిగేషన్కు సహకరించవలసిన బాధ్యత వారికి ఉంది.
సార్ ఇప్పటి వరకు 2 సార్లు వచ్చారు.
అతను 4 సార్లు వచ్చాడు, నా దగ్గరే 3 సార్లు కదా, మేమే 3 సార్లు పిలిచాము. నా ముందు డిఎస్పీ గారు పిలిచారు. కొన్ని సమాధానాలు టాలీ అవుతున్నాయి, కొన్ని సమాధానాలు టాలీ అవ్వట్లేదు. అందువల్లనే మిగిలిన సాక్షులను కూడా మళ్ళీ దానికి కనెక్టింగ్ ఎవిడెన్స్ ఏముందనేది పరిశీలన చేస్తాం.
సార్ ఇప్పుడే
సార్, ఇప్పటివరకు
సుప్రీంకోర్టులో జరుగుతుంది. దానికి సంబంధించి కౌంటర్ అఫిడవిట్ కూడా వేస్తాం మేము దాని మీద.
సార్, ఇప్పటివరకు ఈ దాడి పాస్పోర్ట్స్
ఇప్పటి వరకు 8 మొబైల్స్ స్వాధీనం చేసుకున్నాం, 4 పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకున్నాం. ఒకటి పాస్పోర్ట్ ఉంది కానీ జోగి రమేష్ గారిది అది ఇన్వాలిడ్ పాస్పోర్ట్. 5 పాస్పోర్ట్లు మా దగ్గర స్వాధీనమైంది.
ఆయన దగ్గర ఇంకా ఒరిజినల్ పాస్పోర్ట్ ఉందంట.
పాస్పోర్ట్ ఉండడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇంకో పాస్పోర్ట్ ఉంటే తీసేసుకుంటారు. ఇది ఒరిజినలే బట్ ఇన్వాలిడ్.
ఎక్స్పైరీ.
అసలు ఈ కేసుకి సుమారు మీకు తెలిసినంత వరకు ఈ టైంలో ఇది కంప్లీట్ చేయాలని ఇట్లా ఏమన్నా
హెడ్లైన్ ఏముండదు, లేదు.
Going on.
Okay sir, thank you.
Okay.